హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీకెండ్ కదా, మంచి టేస్టీ రెసిపీ ఉండాల్సిందే కదా ఇంట్లో. అయితే తప్పకుండా ఈ గ్రీన్ పీస్ పలావ్ అయితే తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నవాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా ఎంతో బాగా నచ్చే ఈ రెసిపీ తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఒక గ్లాస్ బాస్మతి రైస్ లేదా మీరు కావాలనుకుంటే నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. 2 సార్లు కడుక్కున్న తర్వాత ఒక పావు గంట సేపు అయితే బియ్యాన్ని నాననివ్వండి. ఇక్కడ నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. ఒక 10 నిమిషాలు కడిగేసుకొని నానబెయితే పెట్టుకున్నాను. ఇక్కడ గ్రీన్ పీస్ ఒలుచుకొని ఒక ప్లేట్లో అయితే ఉంచేసుకున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది రైస్ అయితే, తప్పకుండా ట్రై చేయండి. ఒక క్యాప్సికమ్, 2 టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ అయితే తీసుకున్నాను. నేను ఇద్దరికి సరిపోయే క్వాంటిటీ చేస్తున్నాను. రైస్ అయితే వండుకున్నానండి, పుల్లలు పుల్లలుగా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి అయితే తీసుకొని నెయ్యి కానీ నూనె కానీ ఏదైనా మీరు వేసుకోవచ్చు. ఇక్కడ నేను నెయ్యితో చేస్తున్నాను. ఇక్కడ మసాలా దినుసులు బిర్యానీ ఆకు, మిరియాలు, లవంగాలు, ఇలాచి, అలాగే సాజీరా, జీలకర్ర అయితే వేసుకోవాలి. తర్వాత నేను కొన్ని జీడిపప్పులు కూడా వేసుకున్నాను. మధ్య మధ్యలో తవ్వుతూ చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారండి. తర్వాత కరివేపాకు అయితే వేసుకున్నాను. ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ, క్యాప్సికమ్, పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. ఒక 2 నిమిషాలు అయితే కలుపుకోండి. కొంచెం ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకోండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యాప్సికమ్ కొంచెం వేగిపోతాయి. 5 నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోండి. ఇక్కడ పచ్చి బఠానీ అయితే యాడ్ చేసుకోవాలి. పచ్చి బఠానీ పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై అవ్వాలి ఆయిల్లో. అప్పుడే పలావ్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఫ్రెష్గా వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 5 నిమిషాలు అయితే బాగా కలుపుకోండి ఆయిల్లో. తర్వాత మూత పెట్టుకోండి ఒక 5 నిమిషాలు. 5 నిమిషాల తర్వాత బఠానీ కూడా ఉడికిపోతుందండి. పచ్చివాసన అంతా పోయి సగం వరకు అయితే బఠానీ ఉడికిపోతాయి. మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోండి. ఈలోపు రైస్ అయితే ఒక ప్లేట్లో వేసుకొని చల్లారనివ్వండి. ఇలా చల్లారితే చాలా చాలా పొడి పొడిగా ఉంటుంది రైస్ అయితే. ఇప్పుడు బఠానీ అయితే ఉడికిపోయింది. తర్వాత టమాటాలు యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాలు అయితే బాగా కలుపుకోండి. తర్వాత పసుపు, కారం, ధనియాల పొడి, జీరా పొడి, గరం మసాలా, కొంచెం కారం ఇవన్నీ ఒక గిన్నెలో వేసి నేను మొత్తం అయితే ఇట్లా వేసేసానండి. సపరేట్గా అయితే చూపించలేదు. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేయండి ఒక 5 నిమిషాలు. టమాటాలు అయితే ఉడికిపోతాయి. టమాటాలు అయితే ఉడికిపోయాయి. అలాగే చల్లారిన రైస్ కూడా ఇందులో అయితే వేసుకోవాలి.
వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉండే గ్రీన్ పీస్ పలావ్ తప్పకుండా ట్రై చేయండి. చాలా రుచిగా ఉంటుంది. లంచ్ బాక్స్లోకైనా సూపర్గా ఉంటుంది. పిల్లలైతే ఒక్క మెతుకు కూడా వదలకుండా ఖాళీ చేసి బాక్స్ అయితే తీసుకొస్తారు. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.